గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వెంకటేశ్వర పాదారవిందామృతరసాయనం పిభన్మత్తమనోభృంగం హనుమంతం గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురో తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ భూమానంద హనుమంత నిజదేశికేంద్ర సద్గురు పరబ్రహ్మణే నమః. భూమానంద వాక్యత్రయమను గ్రంథములోని పరతత్వ ప్రకాశక కందార్థ ధరువులలో పద్నాలుగవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, దృష్టాంతము ద్రష్టాంతము స్పష్టముగా ఎరుకయనుచు సాధించిరి ఈ సృష్టి స్థితి లయమా అది నిష్టలో మరి ఏమియుంది నిరిగి చెప్పుమురా. దృగ్దృశ్యమా మరిగి తప్పకురా. కరువు గండమూల కాలత్రయంబుల నిరతాము జగమూల నిత్య అనిత్యముల ఎరిగి చెప్పుమురా. దృగ్దృశ్యమా మరిగి తప్పకురా అని అంటున్నాడు ఇక్కడ. దృష్టాంతము ద్రష్టాంతము స్పష్టముగా ఎరుకయనుచు సాధించిరి అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ దృష్టాంతము ద్రష్టాంతముల ద్వారా మరి దేనిని నిర్ణయం చేస్తున్నారు అచల ఋషులు అని అంటే ఎరుకనే నిర్ణయం చేసినారు. కాబట్టి మరి ఆ ఎరుకను అది ఎన్నో బహునామధేయములు ఎరుకే కాబట్టి అది ఎన్నో పోలికలతో ఉండడం వలన ఒక్కొక్క పోలికతో దాన్ని పోలిక ఉన్నటువంటి వారినే మనము ఆ పోలికతో ఈమె ఆ పోలికలో ఉంది అని చెప్తాము కదా. మరి ఆ విధంగానే ఇక్కడ దృష్టాంతము అని అంటే ఇక్కడ చంద్రముఖి అని అంటున్నాము మనం. అంటే చంద్రముఖి అని అంటే చంద్రునిలా గుణ చంద్రుని లాంటి ముఖము కలిగినటువంటిది ఈమె. అంటే ఎలా ఉంది ఈమె, ఈ ముఖం ఎలా ఉంది అంటే ఒకరిని మనము వర్ణించినప్పుడు మరి ఒక ఆమెను వర్ణించినప్పుడు మనం దేంతో వర్ణిస్తామంటే చంద్రునితో వర్ణిస్తాము. కాబట్టి ఆ చంద్రుని లాంటి పోలిక కలిగినటువంటిది అంటే చంద్రుని లాంటి ముఖము కలిగినటువంటిది అని చెప్పి చెప్పడము ఇది దృష్టాంతము. మరి దృష్టాంతము అంటే మరి ఎవరి గురించి చెప్తున్నావో నీవు అలాంటి చంద్రుని చంద్రుని ముఖములా చంద్రుని లాంటి ముఖము కలిగినటువంటి ఈమె, ముఖము గుండ్రగా ఉన్నటువంటి ఈమెనే చంద్రముఖి అని ఈమెనే అని ఎప్పుడైతే చెప్తున్నావో అది ద్రష్టాంతము. కాబట్టి దాన్ని మనకు తెలుగులో పెద్దలు ఏమన్నారంటే దాన్ని తెలుగులో దృష్టాంతము ఉపమానమని, దృష్టాంతము ఉపమేయమని అన్నారు. కాబట్టి ఈ ఉపమానము ఉపమేయములతో చెప్పేదాన్ని ఏది దేని దేనికి మరి పోలిక చేసి చెప్తున్నారు అంటే ఎరకనే పోల్చి చెప్తున్నారు. కాబట్టి పరిపూర్ణమునకు మరి ఉపమానము ఉపమేయము ఉందా అంటే అది ఏ పోలిక లేనటువంటిది, దేని తనకు తా తనకు తానే అది సాధ్యము కానీ తనకు తాను ఏ పోలికతో కూడినట్టు కలిసినటువంటిది కాదు. కాబట్టి మరి ఎరక అనేటువంటిది ఆది మధ్య అంతములనేటువంటిది దీనికి ఒక కొలత ఉంది. కాబట్టి ఈ కొలతతో కూడుకున్నటువంటి దానిని మనము మరి పోల్చి చెప్పవచ్చు. కాబట్టి ఎరకకే మరి దీన్ని అందుకొరకు ఈ దృష్టాంత దృష్టాంతములతో దేన్ని నిర్ణయం చేస్తున్నారు పెద్దలు అంటే దృష్టాంతము దృష్టాంతము స్పష్టముగా ఎరుకయనుచు సాధించిరి. కాబట్టి బహునామధేయములతో కూడుకున్నటువంటి ఎరకనే దృష్ట ద్రష్టాంతములతో మరి దీన్ని సాధించిరి అని అని అన్నప్పుడు దీన్ని ఎరకనే నిర్ణయం అనేటువంటి తీర్పు చెప్పినారు. కాబట్టి తీర్పు ఎవరు చేసినారు మరి అంటే అచల ఋషులు ఇది ఎరకాయ అని చెప్పి తీర్మానము చేసినారు. కాబట్టి అది పరిపూర్ణమునకు చెప్పవచ్చా మరి ఇది ఈ పోలి ఈ పోలి ఏ పోలికతో పరిపూర్ణమును చెప్తావంటే దానికి ఏ పోలికలు లేవు కాబట్టి దాన్ని చెప్పరాదు. ఎందుకంటే అది వస్తువు కాదు, శరీరము కాదు. కాబట్టి ఆ వస్తువు కలిగినటువంటిది శరీరము కలిగినటువంటి దానిని మనము పోలికలతో చెప్పవచ్చు. కాబట్టి దృష్టాంత దృష్టాంతములతో నిర్ణయం చేసినటువంటి పెద్దలు ఎరకనే అని చెప్పి ఈ ఇక్కడ భూమానంద హనుమంత దేశికేంద్రుల వారు నిర్ధారణ చేస్తున్నారు. కాబట్టి సృష్టి స్థితి లయమా. కాబట్టి ఈ సృష్టి చేసేటువంటి వాడు బ్రహ్మ, స్థితి చేసేటువంటి వాడు విష్ణువు, లయం చేసేటువంటి వాడు శివుడు. ఇలాంటి సృష్టి స్థితి లయములు ఏదుంటే పొందుతుంది అంటే శరీరమే పొందుతుంది. కాబట్టి ఈ శరీరము ఎప్పుడైతే పుడుతుందో ఇది పోషింపబడుతుంది. కాబట్టి ఎప్పుడైతే పోషింపబడుతుందో మరి ఇది కూడా పిల్లలను అంటుంది కదా, మళ్ళా మళ్ళీ పిల్లలను అంటుంది ఈ శరీరము, మళ్ళీ ఆ పిల్లల్ని మళ్ళీ పోషిస్తుంది. పోషించినటువంటి ఈ శరీరం మరి వృద్ధాప్యంలో ఉంటుందా అంటే ఇది లయమవుతుంది.
కాబట్టి దేనికున్న ఇవన్నీ అంటే ఎరుకకే సృష్టి స్థితి లయములు అనేటువంటివి ఉన్నవి. కాబట్టి అది పుట్టుక, మరి పుట్టుక పోషించడము, లయమవ్వడం అనేటువంటివి సృష్టి స్థితి లయములు అనేటువంటి త్రిమూర్తులు కూడా లయమయ్యేటువంటి వారలే. కాబట్టి వాళ్ళు ఎరుకతో వచ్చి ఎరుకతో లేకపోయేటువంటి వారలే అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. ఇంకేమంటున్నాడు అంటే సృష్టి స్థితి లయమ అది నిష్ఠలో మరి ఏమి ఉందిరా అంటున్నాడు. కాబట్టి ఈ నియమ నిష్ఠలనేటువంటివి దేనికి ఉన్నవి అంటే ఈ ఎరుకకే ఉన్నవి. కాబట్టి నీ ఎరుకలో ఒక చలనత్వం ఉంది కాబట్టి ఆ చలనత్వముతో తాను ఏకాగ్రత ఉండాలి అనేటువంటి ఒక నిష్టను అది కోరుకుంటుంది. ఆ నిష్టలో ఉండి నేను చలించకుండా ఉండాలి, నిశ్చలత్వం అనేటువంటిది ఆ పరిపూర్ణ స్థితి ఎలా ఉందో అలాంటి స్థితి నేను కలగజేసుకోవాలనేటువంటి ఒక భావము దేనికి ఉంది? మరి పరిపూర్ణమునకున్నదా ఎరకకున్నదా అంటే ఎరకకే ఉన్నది. కాబట్టి ఎరకనే అలాంటి ఆ పరిపూర్ణం ఎలా ఉందో అలాంటి స్థితిలో ఉండటానికి అది గురుముఖత గురు కరుణ వలన ప్రయత్నం చేస్తే అలాంటి నిష్టలో ఇది ఉంటుంది. ఎరకనే కానీ పరిపూర్ణము కాదు. కాబట్టి మరి నిష్టలో మరి ఏమి ఉంది? మరి అలాంటి అన్నీ దేనికి ఉన్నవి అంటే ఎరకకే ఉన్నవి. కాబట్టి ఎరిగే చెప్పుమురా దృగ్దృశ్యమా అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ దృగ్దృశ్యము అనేటువంటిది, ఈ దృశ్యము అనేటువంటిది ఈ శరీరము. కాబట్టి ఈ దృశ్యమానమైనటువంటి శరీరముతో ఈ చక్షు అనేటువంటి ఈ కండ్లతోని స ఈ సర్వ ప్రపంచాన్ని చూస్తున్నావు కదా, స్థూల శరీరం అనేటువంటి దీంతోనే ఈ స్థూలమైనటువంటి పదార్థాలన్నీ వస్తువులన్నీ చూస్తున్నావు కదా. ఏది ఉంటే చూస్తున్నావు అంటే నేననేటువంటి సర్వ దృక్కు ఉన్నప్పుడే ఈ కన్ను దానికి దృశ్యమానమవుతుంది, ఆ నేను దృక్కు స్వరూపమవుతుంది. అదే సర్వదృక్కు అని చెప్పి మనకు దృ దృగ్దృశ్య వివేకములో మనకు నిర్ధారణ చేసినారు పెద్దలు. కాబట్టి మరి ఈ దృగ్దృశ్య వివేకములో ఈ నేననేటువంటిది ఏ ప ఏ పదార్థము అది అంటే అది నేననేటువంటిది కూటస్థుడనేటువంటి పదార్థ పదార్థము. ఆ కూటస్థుడనేటువంటి ఆత్మ చైతన్యం వలననే ఇక్కడ జ్ఞానము క్రియోన్ముఖమవుతుంది, మనసు క్రియోన్ముఖమవుతుంది, బుద్ధి క్రియోన్ముఖమవుతుంది, మరి చిత్తము క్రియోన్ముఖమవుతుంది, మరి అహంకారం క్రియోన్ముఖమయ్యి ఈ ఒక దృక్కు అనేటువంటి ఈ కన్ను ద్వారా తానే చూస్తుంది అన్నప్పుడు మనకేమన్నారు ఇక్కడ అంటే ఈ జ్ఞాత కూటస్థుడగు ఆది దేవత చే ప్రేరేపింపబడి సమాన వాయువుతో కూడి శ్రోత్రేంద్రియము ద్వారా చతుర్విధ శబ్దములను గ్రహించి వాక్కు ద్వారా వసించును. ఏది అంటే ఈ జ్ఞాతనే. ఈ జ్ఞాత అనేటువంటిది ఏది ఇక్కడ అంటే ఈ కూటస్థుడు అనేటువంటిది జ్ఞానమునకు అధిష్టానంగా ఉన్నటువంటిది ఏ కూటస్థుడైతే ఉన్నాడో అదే ఆత్మ చైతన్యము. ఆ ఆత్మ చైతన్యం వలననే ఇవన్నీ ప్రేరేపింపబడుతున్నవి. జ్ఞానము, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, ఈ కండ్లు, ఇదంతా కూడా దృశ్యమానమై తనకు తానకే అవి తోస్తున్నవి, కనబడుతున్నవి. కాబట్టి ఆ సర్వదృక్ అనేటువంటి ఇది ఏదైతే ఉన్నదో అదే మరి ఆత్మస్వరూపము, అదే నేను, అదే మూలము లేనటువంటి గుర్తెరిగే శరీరము అని చెప్పి దీక్షితుల వారు దానికే ఎరక అని భాగవత కృష్ణ ప్రభువుల వారు పేరు పెట్టడం జరిగింది. కాబట్టి అలాంటి చైతన్యమైనటువంటిది ఉంటేనే ఇవన్నీ కూడా క్రియోన్ముఖమై ప్రేరేపింపబడుతున్నవి. కాబట్టి మరి నేను ఏనాడైతే గురుముఖత ఇది నీవు విచారించి ఇప్పుడు నేను లేనే లేననేటువంటి భావము నీకు ఎప్పుడైతే కలుగుతుందో ఆ తనలో ఉన్నటువంటి ఆ గుర్తెరిగే శరీరాన్ని లేక చేసుకోవడమే మరి యొక్క సిద్ధాంతము, శివరామ దీక్షిత సిద్ధాంతం ఇది. కాబట్టి మరి దాని క్లోన కింద ఉన్నటువంటివి ఒకళ్ళు మనసుని, జ్ఞానమును, బుద్ధిని, చిత్తమును, అహంకారమును వీటిని లేక చేసుకోమని చెప్పినారు. కానీ అది చైతన్యము, అది మరి అదే పరిపూర్ణము బట్టబయలు అని చెప్పి ఇతరులు చెప్పినారు. ఇక్కడ శివరామ దీక్షిత సిద్ధాంతం అనేటువంటి వా మా పెద్దలు భూమానంద హనుమంత దేశికేంద్రుల వారు అదే ఎరుక, అదే దానినే లేక చేసుకోవాలి గురు అనుగ్రహం వలన అని అంటున్నాడు. కాబట్టి అది లేకపోయిన నాడు మరి కాలం అని చెప్తావా? భూత భవిష్యత్తు వర్తమాన కాలములు అనేటువంటివి ఏ ఉంటే ఉన్నవి అంటే ఈ నేననేటువంటి ఆత్మ అనేటువంటి వాడు ఉంటేనే ఇవన్నీ కూడా ఈ యొక్క భూత భవిష్యత్తు వర్తమానం అనేటువంటి కాలములు ఉన్నవి. కాబట్టి ఎరిగి చెప్పుమురా దృగ్దృశ్యమా మరిగి తప్పకురా కరువు గండముల కాలత్రయముల. ఈ నేనుంటేనే కాలం ఉంది, కాలము లేకపోతే వర్షకాలము లేకుంటే కరువు ఏర్పడుతుంది, కరువు లేకుంటే గండములు ఏర్పడతాయి. కాబట్టి మరి ఈ ఎండాకాలం అనేటువంటిది, వర్షాకాలం అనేటువంటిది, చలికాలం అనేటువంటిది, భూత భవిష్యత్ వర్తమానం అనేటువంటి ఈ త్రికాలములు ఎవరుంటే ఉన్నాయంటే నేనుంటేనే ఇవన్నీ ఉన్నవి. కాబట్టి నిరతాము జగముల నిత్య అనిత్యముల. కాబట్టి ఈ నిరతము కనబడేటువంటి ఈ జగత్తంతా కూడా ఇది అనిత్య స్వరూపమైనటువంటిది. కాబట్టి నిత్యమైనటువంటిది ఏది అంటే నిత్యమైనటువంటిది అది గురుముఖత అని ఎప్పుడైతే దాన్ని దర్శింపు దర్శిస్తున్నావో అదే పరిపూర్ణ పరభయలే, అది నిత్యమైనటువంటిది. అనిత్యమైనటువంటిదే ఈ ఎరుకతో కూడుకున్నటువంటి ఈ జగత్తంతా కూడా ఇది వచ్చిపోయేటువంటిదే, అనిత్యమైనటువంటివే, ఇవన్నీ వచ్చిపోయేటువంటివే. కానీ దానికి రాకడ లేదు, పోకడ లేదు. కాబట్టి అలాంటి రాకడ పోకడ లేని దానిని నీవు ఎప్పుడైతే నీవు గురుముఖత దర్శించినావో అలాంటి చలన స్థితి చలనము లేనటువంటి నిశ్చల స్థితిలో నీవు ఉండి మరి అలాంటి పరిపూర్ణ ధనరు చుండే అటువంటి వారలకు, అలాంటి పరిపూర్ణ భావాన్ని కలుగజేసుకున్నటువంటి అచల స్థితి కలిగినటువంటి వారలకు ఈ యొక్క భయము, ఈ యొక్క మరి భ్రాంతి, దుఃఖము, సుఖము, సంతోషము, ఈ యొక్క జనన మరణములు అనేటువంటి భ్రాంతి అనేటువంటిది లేకపోతుంది. కాబట్టి నిత్యమైనటువంటి దీన్ని మనకు నిత్యానిత్య వస్తు వివేకము లోపట మరి దేనైతే చెప్పినారో వేదాంతంలో పడి దీన్నే సత్యం అని చెప్పినారు కదా. ఎప్పుడైతే పరిపూర్ణ గురువు వలన అచల ఋషి వలన ఇది నిత్యమని దేన్ని చెప్పినారో వేదాంతములో అదే అనిత్యమని ఎప్పుడైతే నీకు తెలియబడుతుందో నిత్యమైనటువంటి వస్తువు స్వతసిద్ధమై అక్కడనే ఉన్నది. కాబట్టి మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని ఎప్పుడైతే నీకు మరి అలా ఆరూఢత కలుగుతుందో అక్కడనే స్వతసిద్ధం బట్టబయలు. కాబట్టి అలాంటి ఆరూఢత స్థితి కలుగజేసుకోమని మనకి ఇక్కడ భూమానంద హనుమంత దేశికేంద్ర ప్రభువర్యులు మనకు మరి మనందరికీ కూడా అలాంటి నిశ్చలత్వం అనేటువంటిది ఆ కేవలత్వము కేవలాత్మ ఆ కేవలాత్మ యొక్క నిశ్చల స్థితి మనందరికీ కూడా కలగ కలగాలని మనల్ని అందరినీ కూడా ఆశీర్వ ఆశీర్వదిస్తున్నాడు భూమానంద హనుమంత దేశికేంద్ర ప్రభువర్యులని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.